అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ ఐఆర్ పెన్షనర్లకు కష్టాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ మనం విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీఆర్సీల అమల్లో జరుగుతున్న తీవ్రమైన ఆలస్యాలు పెన్షనర్లను తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో తొలి పీఆర్సీ నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అమలైన ఏడో పీఆర్సీ వరకు సమయానికి ఏర్పాటై నివేదికలు సమర్పించిన ఒకటి రెండు సంవత్సరాల్లోనే అమలయ్యేవండి. కానీ రెండు వేల ఐదు తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎనిమిదో పీఆర్సీ నుంచి మొదలైన ఆలస్యాల ధోరణి తొమ్మిది పది పీఆర్సీలో కొనసాగి చివరకు పదకొండో పీఆర్సీ వద్ద పరాకాష్ఠకైతే చేరింది. పదకొండో పీఆర్సీ అర్హత తేదీ రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటిని నిర్ణయించిన నగదు ప్రయోజనాలు మాత్రం రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఒకటి నుంచి అమలయ్యాయి. దాదాపు నాలుగేళ్లకు పైగా పెన్షనర్లు తమకు రావాల్సిన న్యాయమైన లాభాన్ని కోల్పోయారు. ఈ కాలంలో వేలాది పెన్షనర్లు కూడా మరణించారు. వారు ఎదురు చూసిన పీఆర్సీ ప్రయోజనాన్ని చూడకుండానే లోకాన్ని విడిచిపెట్టారు. ఇది కేవలం ఆర్థిక నష్టం కాదు, మానవీయ విషాదం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో పీఆర్సీ ఆలస్యం కొనసాగడం పెన్షనర్లకు తీవ్రమైన ఆర్థిక మానసిక ఒత్తిడిని కలిగించింది. ఈ నాలుగేళ్లలో ద్రవ్యోల్బణం పెరిగింది, వైద్య ఖర్చులు రెట్టింపయ్యాయి. పీఆర్సీని న్యాయబద్ధంగా అమలు చేయాల్సి ఉండగా కేవలం కనీస పెంపు మాత్రమే ఇచ్చారు. పీఆర్సీ ఆలస్యం వల్ల పెన్షన్ నిజమైన విలువ క్రమంగా తగ్గిపోతుంది. ఖర్చులు, అవసరాలు పెరుగుతున్న ఈ కాలంలో పాత పెన్షన్తో జీవించడం పెన్షనర్లకు సవాలుగా మారింది. బకాయిల చెల్లింపుల్లోనూ అన్యాయం కొనసాగుతుంది. విడతలుగా చెల్లింపులు, కొత్త మొత్తాన్ని కొంత మొత్తాన్ని ఫ్రీజ్ చేయడం, కోతలు విధించడం వల్ల పెన్షనర్లకు రావాల్సిన మొత్తం పూర్తిగా అందడం లేదు. ఇది వారి ఆర్థిక భద్రతను దెబ్బతీస్తుంది. ఇక పదకొండో పీఆర్సీ కాలంలో మరో తీవ్రమైన అన్యాయం గ్రాట్యుటీ విషయంలో జరిగింది. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారంగా గ్రాట్యుటీ పరిమితి ఇరవై లక్షలకు పెరిగిన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య పదవీ విరమణ చేసిన పెన్షనర్లకు ఈ ప్రయోజనం పూర్తిగా కల్పించలేదు. దాంతో ఒక్క పెన్షనర్కు సుమారు నాలుగు లక్షల రూపాయల వరకు నష్టం జరిగింది. ఇక పెన్షన్ కమ్యూటేషన్లో కూడా అన్యాయం జరుగుతుంది. ప్రస్తుతం కమ్యూట్ చేసిన పెన్షన్ మొత్తాన్ని పదిహేను సంవత్సరాల పాటు రికవరీ చేస్తున్నారు. కానీ వాస్తవంగా ఆ మొత్తాన్ని అధిక వడ్డీతో కలిపి కేవలం పన్నెండు సంవత్సరాలలోపే ప్రభుత్వం తిరిగి పొందుతుంది. కనుక కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పన్నెండేళ్లకు పరిమితం చేయాలి. ఇది ఆర్థిక లెక్కల ఆధారంగా న్యాయమైన డిమాండ్. ప్రభుత్వాలు తరచూ ఖజానా లోటు, ఆర్థిక భారం పేరుతో పీఆర్సీలను ఆలస్యం చేస్తున్నాయి. ప్రభుత్వాలు మారినా ఈ కారణం మాత్రం మారడం లేదు. పెన్షన్ దయ కాదు, రాజ్యాంగ హక్కు అని సుప్రీంకోర్టు అనేక తీర్పుల్లో స్పష్టంగా చెప్పింది. ఇక పదకొండో పీఆర్సీలో జరిగిన అన్యాయాన్ని పరిగణలోకి తీసుకుని రాబోయే పీఆర్సీలో కనీసం ముప్పై ఐదు శాతానికి తక్కువ కాకుండా పెంపు ఉండాలి. కొత్త పీఆర్సీని సమయానికి ఏర్పాటు చేసి నివేదిక వచ్చిన వెంటనే అమలు చేయాలి.